హాయ్ అండి, welcome to GS property. ఈరోజు మనం Vikarabad district Marpalli mandal village వచ్చేసి పట్లూరు దగ్గర ఉన్నాము ఫ్రెండ్స్. ఇది మీరు చూస్తున్నారు, ఇది NH 65 Mumbai Highway to Patluru వెళ్ళే రోడ్డు. హైవే నుంచి కేవలం ఒక 6 కిలోమీటర్ వెళ్ళంగానే మనకు ఈరోజు ఈ డాంబర్ రోడ్కి ఆనుకొని ఒక ప్రాపర్టీ సేల్కి వచ్చింది. మీరు చూడొచ్చు, ఇది బీటీ రోడ్ ఫస్ట్ బీట్ ఉంటుంది. ఆపోజిట్లో మనకు వెంచర్ వేశారు ఆల్రెడీ. దీనికి ఇలా వెంచర్ కంప్లీట్ అయిపోయింది. ఇది 20 ఎకర్స్లో వెంచర్ ఉంది. దీనికి ఆపోజిట్లోనే మనకు 8 ఎకర్స్ ల్యాండ్ మనకు ఈ బీటీ రోడ్కి ఆనుకొని సేల్కు రావడం జరిగింది. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. మీరు చూడొచ్చు, ఇది రోడ్ ఫేస్ అండి, మనకు చూపిస్తున్నాను. మొత్తం రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి 450 ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఈ హైవే వచ్చేసి మనకు బుదేరా నుంచి NH 65 అయితే కంకోల్ బుదేరా ఉందో అక్కడ నుంచి మనకు పట్లూరు వెళ్తుంది. ఈ రోడ్కి ఆనుకొని మనకు ఈరోజు 8 ఎకరాల భూమి సేల్కి వచ్చింది. ఇక్కడ ఇందులో ఒక బావి కూడా ఉంటుంది. మీరు చూస్తున్నారు ఎలక్ట్రిసిటీ, ఇక్కడ బావి ఉందండి చెట్టు కూడా. ఈ వీడియో పూర్తిగా చూడండి. ల్యాండ్ ఒక వీడియో మొత్తం చూపించడం జరిగింది, డీటెయిల్స్ పూర్తిగా చెప్పడం జరిగింది. ఇది కనిపించేది మనకు బీటీ రోడ్ అండి. గేట్తో కంప్లీట్ ఉంది, ఒక కంటైనర్ కూడా ఉంది, ఒక రూమ్ ఉంది. మీరు దీనికి ఫామ్ హౌస్ కానీ అగ్రికల్చర్ కానీ వెంచర్ వేయాలి అనుకున్న వాళ్ళకు కూడా చాలా సూటబుల్గా ఉంటుంది. ఇది డిటిసిపి లేఅవుట్కు కూడా సూటబుల్గా ఉంటుంది. ఈ ల్యాండ్ వచ్చేసి 8 ఎకరాలు ఉంది. ఓనర్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటున్నారు. ఈ ప్రాపర్టీ అయితే సేల్కు పెడుతున్నారు. వెనుకకు కొద్దిగా మనకు కల్టివేషన్ కూడా చేస్తున్నారు, పత్తి పంట వేశారండి. ఇందులో ఒక బావి ఉంది. మీరు ఫామ్ హౌస్ కూడా చేయాలనుకుంటే మ్యాంగో టేస్ట్ కానీ ఏదైనా చెట్లు పెట్టాలనుకున్నా పెట్టొచ్చు. పాత బావి ఉంటుంది. ఇలా దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు మొత్తానికి ఎకరా వచ్చేసి మనకు 1 CR 30 lakhs per acre చెప్తున్నారు. 1,30,00,000కు ఎకరము. 8 ఎకరాల భూమి అయితే మనకు సేల్కి వచ్చింది. ఒకవేళ మీరు ఈ సైడ్ చూడాలంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైడ్ విజిట్ చేయండి. ఇది పటాన్చెరు ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే కేవలం మనకు 60 కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇలా టైటిల్ మొత్తం క్లియర్గా ఉన్న ఈ